యేసుక్రీస్తు ఈ భూమి మీద పుట్టినప్పటి నుంచి నేటి వరకు ఆయన పేరుని ఎవ్వరూ చెరిపేయలేకపోయారు. ఆయన చెప్పిన మంచి మాటల్ని ఎవరూ తీసివేయలేకపోయారు. ఆయన చెప్పిన మంచి మంచి మాటలు, గొప్ప మాటలన్నింటినీ ఆయన పేరు చెప్పకుండా మేమే చెప్పాము అన్నట్టుగా కొంతమంది చరిత్రకారులు, గొప్ప గొప్ప వాళ్ళు, సంఘ సంస్కర్తలు వాళ్ళే చెప్పినట్టుగా దాన్ని ప్రచారం చేసుకున్నారు. అవి ఎంతో స్ఫూర్తినిస్తే వాళ్ళు ఆ విధంగా వాటిని, ఆ క్రెడిబిలిటీని వాళ్ళు దొంగిలిస్తారు. సో అంత గొప్ప మాటలు, ప్రపంచాన్ని ఇన్స్పైర్ చేసే మంచి మార్గంలో నడిపించే ఏకైక మార్గం యేసుక్రీస్తుని వెంబడించే మార్గం. అది మతం కాదు, అది ఒక జీవన విధానం. ఆ జీవన విధానంలో వెళ్ళాలనుకుంటే ఒక మంచి వ్యక్తులుగా, సమాజంలో గొప్ప వ్యక్తులుగా రాణిస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఉగ్రవాదం అంటే ఏమిటో తెలియదు. కేవలం ఆజ్ఞలను మాత్రమే పాటిస్తారు, దేవుడిచ్చిన ఆజ్ఞలు. అవి ఎంత గొప్పవో బైబిల్ చదివితే మీకు అందరికీ తెలుస్తుంది.